నా పేరు సత్యనారాయణ, ఈస్ట్ గోదావరి జిల్లా సెక్రటరీగా చేస్తున్నాను. యాక్చువల్గా వాకర్స్ అసోసియేషన్ అందరికీ అభినందనలు. ఎందుకంటే ఆగస్టు 10వ తారీఖు నుంచి వాళ్ళందరినీ అలో చేయబడుతుంది వాకర్స్ని. రంగరాయ మెడికల్ కాలేజీలో ఎవరైతే వాకింగ్కి వస్తారో వాళ్ళందరూ వాళ్ళ ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజు ఫొటోస్ని రంగరాయ మెడికల్ కాలేజీలో సబ్మిట్ చేయాలి. రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు విష్ణు గారు వాళ్ళు ఐడి కార్డులు ప్రిపేర్ చేసి ఇస్తారు. ఐడి కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్స్లో వాకింగ్ చేయడానికి పర్మిషన్ వస్తుంటుంది. వలన వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ విషయాన్ని సానా సతీష్ గారి పర్యవేక్షణలో దీన్ని సొల్యూషన్ దొరికినది. చాలామంది వాకర్స్ కూడా చెప్పారు, sana సతీష్ గారి వల్లనే ఇది మాకు పర్మిషన్ లభించిందని. దానికి సానా సతీష్ గారికి మేము అభినందనలు తెలుపుకుంటాం.
kakinada జిల్లా kakinada పట్టణం స్థానిక rmc మైదానం అనడం జరిగింది. మరి ఏదైతే మీరు చూస్తున్నారో kakinada ప్రజలు, క్రికెట్ అభిమానులందరూ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తున్న తరుణం మనం చూస్తున్నాం. మరి 8వ తారీఖు నుంచి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ లో భాగంగా kakinadakings తరపు నుంచి కేఎస్ భరత్ ప్రాతినిధ్యం వహించగా టీం ఏదైతే ఉందో మరి 8వ తారీఖున మ్యాచ్ ఆడబోతున్నారు. అంతకన్నా ముందు మరి ఏదైనా ఒక ప్రాంగణం జరగాలంటే అందులో ఉన్నటువంటి సభ్యులు పటిష్టంగా స్ట్రాంగ్ గా ఉండాలి. అందులో భాగంగా మనతో పాటు East Godavari cricket association secretary Satyanarayana sir మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, పిల్లలకి ఎటువంటి భరోసా వాళ్ళు కల్పిస్తుందని చెప్పి దాని మీద కనుక్కుందాం. సార్ చెప్పండి సార్, మరి ఆంధ్రప్రదేశ్ ప్రీమియర్ లీగ్ లో భాగంగా kakinadakings అనే ఒక టీం ఉంది. మీరేంటంటే ఎప్పటి నుంచో కష్టపడి ఈ సెక్రటరీలో మీరు ఉన్నారు, ఈ క్రికెట్ అసోసియేషన్ మీరు ఉన్నారు. సార్ మీరు ఎలా స్పందిస్తారు దీని మీద?
యాక్చువల్లీ ఈ గ్రేట్నెస్ అంతా మన Andhra cricket association secretary Sana Satish Babu గారికి చెందుతుంది. ఎందుకంటే ఆయన వచ్చాక ఫస్ట్ టైం 7 టీమ్స్ ఆంధ్ర ప్రీమియం లీగ్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. అందులో భాగంగానే మన kakinadakings ఒక one of the franchise, దాని క్యాప్టెన్గా భరత్ వ్యవహరిస్తున్నారు. అతను kakinadaకి రావడం మాకు శుభపరిణామం. భరత్ని చూసి చాలామంది పిల్లలు ఇన్స్పిరేషన్ అవుతారు. దీనికి మాకు షార్ట్ పీరియడ్లో గ్రౌండ్ని వర్క్ చేయమని భరత్ చెప్పడం వల్ల మేము 24 అవర్స్ వర్క్ చేసి విత్ ఇన్ 5 డేస్లో ఈ గ్రౌండ్ని ఈ రూపు ఈ షేప్ చేయడం జరిగింది. దీనివల్ల మా పిల్లల్లో చాలామంది కాన్ఫిడెన్స్ పెరిగింది, మనం కూడా ఈ స్టేజ్ ఆడగలమని చెప్పేసి. దీనికి సానా సతీష్ గారు చాలా మాకు సహాయం చేశారు. అందులో భాగంగా మా పిల్లలు కూడా ఈ ఫ్రాంచైజీలో పాల్గొనేటట్లుగా కూడా మాకు ఛాన్స్ దొక్కింది. ఆల్మోస్ట్ అన్ని ఫ్రాంచైజీలు కలిపి 15 మెంబర్స్ ఓన్లీ ఈస్ట్ గోదావరి ప్లేయర్సే పార్టిసిపేట్ చేస్తున్నారు. అది కూడా మాకు శుభపరిణామం. దీనికి సానా సతీష్ గారు చాలా సహాయం కూడా చేశారు. మేము ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇది కూడా పరిస్థితి. మరి ఆగస్ట్ 10 నుంచి కూడా ప్రజలందరికీ కూడా శుభవార్త అయితే ఇక్కడ ఇప్పుడే సెక్రటరీ అఫీషియల్గా అంటే గవర్నమెంట్ పరంగా వచ్చినప్పటికీ ఒక సెక్రటరీగా అఫీషియల్గా అనౌన్స్ చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ హర్షతో సాగర్, 7 Times News, Kakinada నుంచి.